Chandrababu గారు అధికారం చేపట్టిన తర్వాత అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కలిసే ప్రయత్నం చేస్తే Chandrababu గారు కొంతమందిని తిరస్కరించడం జరిగింది. వాస్తవానికి Chandrababu గారు ఎప్పుడు కూడా అధికారం దూరం పెట్టే ప్రయత్నం చేయరు. కానీ మొట్టమొదటిసారిగా ఆయన కూడా కొంతమందిని దూరం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో వ్యవహరించినటువంటి తీరు Chandrababu గారిని అంతగా బాధించిందని చెప్పుకోవచ్చు. అందులో ప్రధానంగా ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి. సో శ్రీలక్ష్మి అనగానే మనకి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు గుర్తొస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో జైలుకు వెళ్ళొచ్చినటువంటి అధికారి ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి. గతంలో చెప్పింది జైలుకి వెళ్ళిన సందర్భంలో అనవసరంగా నన్ను బలి చేశారు, వాళ్ళు రాజశేఖర రెడ్డి సంతకం పెట్టమంటే నేను పెట్టాను, జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందాడు, కానీ నేను కూడా ఫలితం అనుభవించాల్సి వచ్చింది ఈరోజు అని చెప్పి ఆవిడ అప్పట్లో బాధపడటం కూడా జరిగింది. సరే, నిజంగా పశ్చాత్తాపడి ఉంటే తెలియక ఫోర్స్ మీద పెట్టిందేమో అనుకోవటానికి లేదు, ఎందుకంటే మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేయడానికి వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి వల్ల నువ్వు జైల్లో చెప్పకూడదు తిన్నావని చెప్పి నువ్వు వ్యాఖ్యానించినప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేయడానికి ఢిల్లీ నుంచి ఎలా వచ్చావు అంటే జగన్మోహన్ నాడు నీ స్వలాభం కోసం నువ్వు సంతకాలు పెట్టిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎందుకు వచ్చావంటే నీకేదో మళ్ళీ లబ్ధి చేకూరుద్దనే ఉద్దేశంతో నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చావు. ఈ విషయాలన్నీ Chandrababu గారికి తెలుసు కదా. కాబట్టి ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని అయితే సున్నితంగా నిన్న తిరస్కరించడం జరిగింది. నిన్న Chandrababu గారు అంటే బాధ్యతలు స్వీకరించిన తర్వాత సచివాలయంలో ఆ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ముఖ్య స్థాయి కార్యదర్శి స్థాయి అధికారులు ఉన్నారో వాళ్ళందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఆ మీటింగ్లో అందరూ వచ్చారు, పుష్పగుచ్చాలు ఇచ్చారు. కానీ శ్రీలక్ష్మి ఇచ్చినటువంటి పుష్పగుచ్చాన్ని Chandrababu గారు తీసుకోవడానికి నిరాకరించారు, సున్నితంగా వెనక్కి నెట్టేశారు. మిగతా అందరికీ ఫోటోకి ఛాన్స్ ఇచ్చారు, ఎవరు బుకే కూడా పూర్తిగా తీసుకోలేదనుకోండి, మిగతా అందరికీ ఫోటోకి ఛాన్స్ ఇచ్చారు. బట్ శ్రీలక్ష్మి అయితే ఫోటోకి కూడా ఛాన్స్ ఇవ్వాల, దాదాపుగా వద్దు అన్నట్టుగా తోసేయడం అయితే జరిగింది. సో అది మనకి విజువల్స్ అయితే మన దగ్గర ఉంది. అంటే ఒక అధికారిని అంటే Chandrababu గారు ఈ ఒక్కటే కాదు, మొన్న ఎవరైతే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయులు ఉన్నాడో ఆయన Chandrababu గారిని కలిసే ప్రయత్నం చేస్తే ఆయన్ను కూడా కలవడానికి Chandrababu గారు వచ్చుకోకపోతే వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ విజువల్ కూడా మన దగ్గర ఉంది, నేను చూపిస్తాను. అలాగే నిన్న శ్రీలక్ష్మి ఏం చేసిందంటే అందరితో పాటు కాకుండా Chandrababu గారి క్యాబిన్లో ఒక్కటే కలవడానికి ప్రయత్నం చేసింది. సో అంటే సగం లెక్క కూడా వెళ్ళిపోయింది క్యాబిన్లో, ఇంకా డోర్ తీస్తే ఛాంబర్లోకి వెళ్ళిపోద్ది, సీఎం ఛాంబర్లోకి. కరెక్ట్గా అధికారులు ఎవరైతే సెక్యూరిటీ ఉంటారో వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి శ్రీలక్ష్మిని అక్కడ హోల్డ్ చేయడం జరిగింది లోనికి వెళ్లకుండా. ఎందుకు హోల్డ్ చేశారు? ఒక ఐఏఎస్ని సాధారణంగా ఆపరు లోనికి వెళ్తుంటే. ఎందుకు హోల్డ్ చేశారంటే ఆల్రెడీ Chandrababu గారు కొంతమందిని కలవటం నాకు ఇష్టం లేదు, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వద్దని స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో Chandrababu గారికి సంబంధించినటువంటి పిఎల్ఈలు అయితే ఎవరైతే ఉంటారో వెంటనే గుర్తించి వాళ్ళనైతే సెక్యూరిటీ చేత ఆపించడం జరిగింది. సో సగం లెక్కెళ్ళినటువంటి శ్రీలక్ష్మి తిరిగి వెనక్కి వచ్చేసింది. ఇక అందరితో పాటు సమావేశంలో తప్పదు కాబట్టి ఇక అక్కడికి ఎలాగైనా అందరు రావాలి కాబట్టి అక్కడికి మాత్రం వచ్చైతే కూర్చోవడం జరిగింది. ఆ సందర్భంలోనే ఆ పుష్పగుచ్చాన్ని Chandrababu గారు తిరస్కరించారు. ఒకసారి చూద్దాం. సో ఇది Chandrababu గారు నిన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మాట్లాడుతున్నారు అధికారులతో, ఒకసారి చూద్దాం.
అందరితో మాట్లాడతాను.
సో ఇక్కడ చూడండి, పుష్పగుచ్చాలు ఒక్కొక్కరికి ఇస్తున్నారు. శ్రీలక్ష్మి వచ్చింది చూడండి ఇక్కడ, శ్రీలక్ష్మి. కానీ Chandrababu గారు తిరస్కరిస్తారు, ఫోటోకి ఛాన్స్ ఇవ్వలేదు. చూడండి తరువాత అన్నీ కూడా ఫోటోలకి ఛాన్స్ ఇచ్చారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, తర్వాత అన్నీ కూడా ఫోటోలకి ఛాన్స్ ఇచ్చారు. బొకే పట్టుకున్నారు, ఫోటో కోసం Chandrababu గారు ఇటు తిరిగారు, ఫోటో తీసిన తర్వాత వాళ్ళని వెళ్ళమన్నారు. సో అందరిది ఒకసారి చూడండి, మీరు క్లారిటీగా చూడండి, అందరికీ ఫోటోకి ఛాన్స్ ఇచ్చారు, అందరికీ ఫోటోకి ఛాన్స్ ఇచ్చారు. సో అదిగో పిలిచి ఆయనే ఫోటోకి ఛాన్స్ ఇచ్చారు. కానీ శ్రీలక్ష్మి విషయానికి వచ్చేటప్పటికి మాత్రం ఫోటోకి ఛాన్స్ ఇవ్వాలి. మీకు మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. స్టార్టింగ్లోనే శ్రీలక్ష్మి వస్తుంది, ఒకసారి చూడండి.
మీ అందరితో మాట్లాడతాను.
సో ఇటు ఇగో ఇవ్వగానే చూడండి, అక్కడ ఫోటోకి ఛాన్స్ ఇవ్వాల, అసలు ఎట్టి పరిస్థితుల్లో ఫోటోకి ఛాన్స్ ఇవ్వాలి. ఒకసారి చూడండి మళ్ళీ, అంటే సునీత్ నవ్వుకుంటూ వెళ్ళిపోద్ది చూడండి.
మాట్లాడతాను.
శ్రీలక్ష్మి కూడా పెట్టు పక్కన పెట్టన్నారో లేకపోతే మరి ఏమన్నారో తెలియదు కానీ వెళ్ళిపోయింది. కానీ తరువాత అందరికీ కూడా Chandrababu గారు ఫోటోకైతే అనుమతి ఇవ్వడం జరిగింది. సో మనం స్పష్టంగా చూడవచ్చు. అలాగే ఐపీఎస్ అధికారి రిషాంత్ రెడ్డి వచ్చినప్పుడు కూడా కొంచెం Chandrababu గారి దగ్గర ఇబ్బంది పడ్డారు. ఆయన పూర్తిగా ఫోటోకి ఛాన్స్ ఇవ్వకుండా ఆయన కూడా బయటకు పంపేశారని చెప్పి ఒకటైతే చెప్పడం జరిగింది. ఇందులో చాలామంది జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డికి వంతపడిన వాళ్ళే చాలామంది అధికారులు ఉన్నారు. అందులో పోలీస్ అధికారులతో పాటు ఇతర ఐఏఎస్ అధికారులు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఈవిడికి ఫోటోకి ఛాన్స్ ఇచ్చారు చూడండి, శ్రీలక్ష్మికి ఇవ్వలేదు కానీ ఈవిడికి ఇచ్చారు. ఒకసారి చూడండి మీరు, ఇదిగో ఈవిడికి ఫోటోకి ఛాన్స్ ఇచ్చారు కానీ శ్రీలక్ష్మికి మాత్రం ఫోటోకి అయితే ఛాన్స్ ఇవ్వలేదు. సో అంటే Chandrababu గారు వన్స్ ఒకసారి ఒక అధికారిని నేను కలవను అనుకున్న తరువాత, అంటే గతంలో ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం Chandrababu గారు ఇప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇలాంటి ఘటనలు ఎప్పుడూ రాలా. సరే కొద్దో గొప్ప ఏ ప్రభుత్వానికైనా అధికారులు సూచించి ఉన్నట్టు ఫేవర్ చేస్తారు, బట్ Chandrababu గారి విషయంలో చాలా దారుణంగా వ్యవహరించారు. ఐపీఎస్ అధికారి రిషాంత్ అయితే నాడు ఎస్పీగా ఉన్న సమయంలో అంగళ్లలో Chandrababu గారి మీద హత్యాయత్నం కేసు పెట్టాడు. పెట్టడమే కాకుండా ఒక పోలీస్ అధికారి అయి ఉండి వైసీపీకి వంతపాడుతూ సవాలు చేసి తొడలు కొట్టినంత పని చేశాడు ఐపీఎస్ అధికారి. ఒక ఐపీఎస్ అధికారి ఎలాగ వ్యవహరించాలా, తప్పు ఎవరిదనేది పక్కన పెడితే ఇరు పార్టీల మధ్య సమన్వయం చేయడానికి ప్రయత్నించాలా. ఆ రోజు Chandrababu గారు మీటింగ్ ఉంది వెళ్తున్నారని తెలిసి కూడా అంగళ్ళ వద్ద ఆ వైసీపీ వాళ్ళని రానిచ్చి వాళ్ళు Chandrababu గారి మీద రాళ్ళు విసిరితే ఈయన మీద హత్యాయత్నం కేసు పెట్టి మళ్ళీ TDP రెచ్చగొట్టింది, TDP వాహనాలు తగలబెట్టిందని చెప్పి రకరకాల వ్యాఖ్యలు చేసి ఎస్పీ ఎంత హడావిడి చేశాడు, దాన్ని వైసీపీ సోషల్ మీడియాలో ఎంత తిప్పారు. Chandrababu గారు అన్ని మర్చిపోతారా? అది Chandrababu గారి మీద హత్యాయత్నం కేసు పెడతారా? ఆయన చంపటాకెళ్ళాడు, పొడతాడకెళ్ళాడు. సో అవన్నీ కూడా ఆయన గుర్తుపెట్టుకున్నాడు. దీంతో పాటు నిన్న ఆంజనేయులు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయులు కలిసే ప్రయత్నం చేస్తే ఆయన కూడా Chandrababu గారు కలవలేదు. అది కూడా ఒకసారి చూద్దాం. సో ఇదిగో ఈ వెళుతున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే, ఇంత స్పీడ్గా పోతున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి ఆంజనేయులు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు. సో ఈయన మీద ఎన్నికల సంఘం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వేటైతే వేయడం జరిగింది. సో ఈయన కూడా Chandrababu గారిని కలవటానికి వెళితే అక్కడ అధికారులు అపాయింట్మెంట్ లేదని చెప్పి ఫ్రంట్ గేటు వద్దే ఆపేస్తే ఇంకా మీ బోటోళ్ళు నా బోటోళ్ళు కూడా లోనికి వెళ్ళొచ్చేమో కానీ వీళ్ళని మాత్రం వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే కొన్ని పేర్లు స్పష్టంగా చెప్పారు, కొంతమంది అధికారుల గురించి స్పష్టంగా చెప్పారు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో రానివ్వద్దు, నేను కలవనని చెప్పారు. సో ఇలా చెప్పిన నేపథ్యంలో ఈయన కూడా వెళ్ళి కలిసే ప్రయత్నం చేస్తే అపాయింట్మెంట్ లేదని చెప్పి ఆపేయడం జరిగింది. ఐపీఎస్ అధికారి అయినప్పటికీ కూడా అపాయింట్మెంట్ లేదని చెప్పి ఆయన అయితే ఆపేయడం జరిగింది. దాంతో ఏం చేయాలో తెలియక ఆ కారు కొంచెం దూరంగా ఉంటే ఆ కారు వద్దకు చూడండి స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో ఆ కారు వద్దకి స్పీడ్గా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు చూడండి. సో అధికారులు తిరస్కరించారు, గేటు వద్దే ఆపేశారు, ఆ లోన్ దాకా కూడా వెళ్ళడం వల్ల. అయ్యే శ్రీలక్ష్మి అయితే కొద్ది లోన్ కన్నా వెళ్ళింది. సో దాంతో చేసేది లేక తిరిగి వెళ్ళిపోయారు. బట్ తర్వాత జరిగినటువంటి మీటింగ్కి అయితే అటెండ్ అయినట్టుగా ఉన్నాడు. ఇక అప్పుడు ఏం జరిగింది అనేది మనకు తెలియదు. ఇది మొత్తంగా అంటే మీకు ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి పరిస్థితి ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగో ఇది ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి. ఇది చూడండి, నడవలేకపోతే ఇద్దరు మహిళా కానిస్టేబుల్ల సాయంతో బయటకు వస్తున్నటువంటి ఈవిడ ఈ కాళ్ళు కూడా పట్టుకుని లేపుతున్నారు చూడండి. అక్కడ ఏదో దాటేది ఉన్నట్టుంది బహుశా, కాళ్ళు పట్టుకుని లేపుతున్నారు. ఎవరయ్యా అంటే ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి. జైల్లో ఉన్నప్పుడు ఆవిడ పరిస్థితి ఇది. ఇక్కడ చూడండి, లేవలేని స్థితిలో శ్రీలక్ష్మి స్పర్శ కోల్పోయి ఒక కాలు చెయ్యి వీల్ చైర్ ఆ మంచానికే పరిమితం. సపర్యాలు చేస్తున్న తోటి ఖైదీలు. ఉస్మానియా పరీక్షల్లోనే స్పర్శ సమస్య ఉందని చెప్పి నిర్ధారణ. ఈ పాపం ఎవరిది? ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డిది, రాజశేఖర రెడ్డిది. రాజశేఖర రెడ్డి సంతకం పెట్టమన్నాడు, పెట్టేసింది. ఎవరి కోసం పెట్టింది? జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చడం కోసం పెట్టింది. సో కాబట్టి ఏమైంది, ఫలితంగా ఈరోజు అనిపించింది. ఆవిడే చెప్పింది, వాళ్ళు ఆయన తండ్రి పెట్టమన్నాడు, కొడుకు లబ్ధి పొందాడు, మధ్యలో నేనేం చేశానని చెప్పి అనేక సందర్భాల్లో ఆవిడే బాధపడిన పరిస్థితి. ఈవిడ భర్త కూడా ఐపీఎస్ అధికారి అనుకుంటా బహుశా. సో బాధపడిన పరిస్థితి. మరి అంత బాధపడిన నువ్వు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి దగ్గరే పనిచేసావంటే ఏంటి? ఆ రోజు నీకు రావాల్సింది ఏదో నీకు వచ్చింది కాబట్టి నువ్వు సంతకాలు పెట్టావు, అందులో మొహమాటం ఏం లేదు. ఇది తర్వాత ఇబ్బంది అయితే నీకు మెడకు చుట్టుకుంటుందని తెలుసు కూడా నువ్వు సంతకాలు పెట్టావు కాబట్టే కదా ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఢిల్లీ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసావు. నాకు తెలిసి ఇప్పుడు వెళ్ళిపోదామని చూస్తున్నట్టు ఉంది. బట్ అన్ని శాఖల మీద కూడా విచారణ జరిగే వరకు Chandrababu గారు ఎవరిని బయటకు పంపే ఆలోచన లేదు. Chandrababu గారు హయాంలో శ్రీలక్ష్మి ఏమీ ఖచ్చితంగా చేయలేదు, ఉండలేదు, Chandrababu గారు ఉండనివ్వరు కూడా. కాకపోతే ఆవిడ ఉన్నటువంటి శాఖల్లో ఏ అవినీతి అయితే జరిగిందో ఆ మొత్తాన్ని కూడా Chandrababu గారు బయటికి తీసేదాకా అయితే వదిలిపెట్టరు. సో అంటే అధికారులు కూడా కొంచెం విజ్ఞతతో మెలగాలండి. నిన్న ఆయన మాట్లాడుతూ కూడా చెప్పింది ఏంటంటే, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మీ గుండెల మీద చేసుకోండి, 5 ఏళ్ల పాటు మీరు మనస్ఫూర్తిగా పనిచేశారా, మీ హోదా మీ అధికారాన్ని సక్రమంగా వినియోగించారా, మీరే ఆలోచించుకోండి. ఎన్ని ఇబ్బందులు పెట్టారు, చట్టాన్ని ఏ రకంగా వ్యతిరేకించారు, వ్యవస్థలను ఏ రకంగా నాశనం చేశారో మీరే ఆలోచించుకోండి. అన్ని శాఖలను నేనే స్వయంగా పర్యవేక్షిస్తాను, నేనే రివ్యూ చేస్తాను. ఎవరైతే తప్పు చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు చర్యలకు సిద్ధంగా ఉండండి. చర్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. Chandrababu నాయుడు అనే వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడు. చర్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు మొత్తాన్ని కూడా మేము బయటికి తీస్తాం. కాబట్టి అంటే మొదట దాంట్లోనే ఒక స్ట్రాంగ్ వార్నింగ్, మీరు చర్యలకు సిద్ధంగా ఉండండి, అందులో ఇక డౌట్ లేదు అని స్పష్టంగా Chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు Chandrababu గారు మారిన Chandrababu గారు, ఇప్పుడు Chandrababu గారిని ఏమన్నారంటే అందరూ సోషల్ మీడియాలో మీరు మారిపోయారు సార్ పూర్తిగా అంటే, గతంలో ఆయన చెప్పాడు, నన్ను ఒకవైపే చూశారు ఇంకో వైపు చూసే ప్రయత్నం చేయొద్దు, నేను కేవలం డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నాను కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయని చెప్పి ఒక సందర్భంలో చెప్పారు. బట్ మొన్న కూడా ఏం చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంటే తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించడం ఖాయం అన్నారు. అలాగే ఇప్పుడు Chandrababu గారిని మీరు మారిపోయారు సార్ అని చెప్పి ఆ సోషల్ మీడియాలో TDP కార్యకర్తలందరూ కూడా ఆ సంబరపడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆయన ఎప్పుడు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటాడు, ఎవరిని పట్టించుకోడు, ఎంత వేధించినా ఆయన చూసి చూడనట్టు వదిలేస్తాడు అని చెప్పి ఒక అపోహ ఉండేది. బట్ ఆ అపోహ అబద్ధం అని చెప్పి నిన్నైతే నిరూపించడం జరిగింది. ఏదైతే ఇటీవల కలిసే ప్రయత్నం చేసినటువంటి సిట్ అధిపతి అయినటువంటి మాజీ సిట్ అధిపతి ఆ కొల్లు కానివ్వండి, సిఐడి సంజయ్ కానివ్వండి, వీళ్ళందరూ కలిసే ప్రయత్నం చేస్తే ఆ డిఐజీ సునీల్ కానివ్వండి, గతంలో సిఐడికి ఆ డీజీగా ఉన్నటువంటి సునీల్ కానివ్వండి, ఇప్పుడు ఫైర్ శాఖలో ఉన్నాడు, ఆయన కానీ కలిసే ప్రయత్నం చేస్తే Chandrababu గారు కలవలా, ఒప్పుకోలే కలవటానికి. సో అంటే ఆయనకు అర్థమైంది ఎవరెవరు ఏం చేశారు ఏంటనేది అర్థమైంది. సో అది మొత్తానికి TDP కార్యకర్తలు అయితే మంచి ఉత్సాహంగా ఉన్నారు. Chandrababu గారు మారారు, ఖచ్చితంగా తప్పు చేసిన వారు శిక్ష అనుభవిస్తారని చెప్పి ఇప్పుడు TDP శ్రేణులందరూ కూడా ఖుషి అయ్యే పరిస్థితి.